జోహార్ comrade A B Bardhan, comrade A B Bardhan, comrade A B Bardhan, Johar comrade Bardhan, Johar comrade Bardhan. Bardhan గారి ఎనిమిదో వర్ధంతి సందర్భంగా CPI ఇవాళ ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పదహారు సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పనిచేశారు. ఏఐటియుసి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆయన జీవితాంతం కార్మిక వర్గం అభ్యున్నతికి, ఇవాళ అట్టడుగునున్నటువంటి అణగారిన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం జీవితాన్ని దారబోసినటువంటి గొప్ప కమ్యూనిస్ట్ యోధుడు ఏబి బర్ధన్ గారు. ఆయన దేశంలో విద్యుత్ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం వాళ్ళకి మెరుగైనటువంటి వేతనాలని సాధించే దాంట్లో ఆయన ఒక ప్రముఖమైనటువంటి క్రియాశీలకమైనటువంటి పాత్ర నిర్వహించారు. యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంటు అధికారంలో కొనసాగేదానికోసం, ఈ దేశంలో మతతత్వ శక్తుల్ని అణిచివేయడం కోసం, మతోన్మాద శక్తులు ఈ దేశంలో అధికారంలోకి రాకుండా సెక్యులర్ శక్తులు అధికారంలోకి వచ్చేదానికోసం ఆయన పెద్ద ఎత్తున కృషి చేశారు. ఆయన భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న సందర్భంలోనే CPI అగ్రనాయకులు ఇంద్రజిత్ గుప్తా, చతురానంద్ మిశ్రాలు కేంద్ర మంత్రివర్గంలో పనిచేయడం జరిగింది. అట్లాగనే ఆ తర్వాత కాలంలో కూడా ఈ దేశంలో వామపక్ష ప్రజాతంత్ర ప్రగతిశీల శక్తుల్ని ఐక్యం చేసే దాంట్లో ఆయన క్రియాశీలకమైనటువంటి పాత్ర నిర్వహించారు. ఈ లౌకిక తత్వాన్ని కాపాడేదానికోసం, మత సామరస్యాన్ని పరిరక్షించే దానికోసం జీవితాంతం కృషి చేసినటువంటి గొప్ప సెక్యులరిస్టు, గొప్ప అత్యున్నతమైనటువంటి కమ్యూనిస్టు ఏబి బర్ధన్ గారు. వాళ్ళు ఏబి బర్ధన్ గారి యొక్క ఆశయ సాధన కోసం మనం అందరం పునరంకితం కావాలని చెప్పి ఈ సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.